ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో భగవంతుడు దారి చూపితే ఎక్కడికైనా సురక్షితంగా వెళ్ళవచ్చు. ఈ ప్రపంచం అంతమయ్యే వరకు మానవులకు తోడు నీడగా ఉండేది భగవంతుడు ఒక్కడే. మనం ఎక్కడకు పోదలిచినా అది శ్రేయస్కరమో కాదో మనకంటే సాయినాథునికే బాగా తెలుసు. దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించి ప్రార్థించి సాయినాథుని ఆజ్ఞ ప్రకారం మనం వెళ్ళవలసిన ప్రదేశాన్ని నిర్ణయించుకోవాలి. మనం వేసే ప్రతి అడుగు మన గురువు దైవమైన బాబాకు విదితమే. మనం ఒక అడుగు ముందుకు వేస్తే బాబా మనకంటే ముందు 10 అడుగులు వేసి మన దారిని సుగమం చేస్తారు. మానవ మాతృలమైన మనం కళ్ళ ముందున్న వాటిని మాత్రమే చూడగలం. బాబా వారికి మనం గతము, భవిష్యత్తు, వర్తమానం అంతా తెలుసు. కనుక సాయినాథుడే మన సారథి అయినప్పుడు మనకి ఇంకేం కావాలి చెప్పండి?